రేడియేటర్ డెనిమ్ సరికొత్త బ్రాండ్ ఇప్పుడు అమెజాన్ ఆన్లైన్ షాపింగ్ లో లేటెస్ట్ ట్రెండ్ తో పాటు కంఫర్ట్ స్టైల్ మీ టేస్ట్ కి తగినట్లుగా ఇప్పుడే ఆర్డర్ చేయండి. కేవలం 699, 799 మాత్రమే.
తెలుగు రాష్ట్రాలతో పాటు జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారింది drugs విచారణ వ్యవహారం. స్కూల్ పిల్లలు మొదలుకొని సినీ స్టార్స్ వరకు drugs రాకెట్లో లింకులు ఉన్న వ్యవహారం ఇప్పుడు ఎంత హాట్ టాపిక్ గా మారిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే పలువురు సినీ సెలబ్రిటీలకు అధికారులు నోటీసులు ఇవ్వటం, వారిలో కొందరు ఇప్పటికే సుదీర్ఘ విచారణను ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. ఈ రోజు అంటే సోమవారం SIT విచారణకు హాజరయ్యేందుకు వచ్చారు tollywood నటుడు navadeep. వెండితెర మీద హీరోగా, విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించిన navadeep బుల్లితెర మీద కూడా తనదైన ముద్రను వేశారు. పలు కార్యక్రమాలకు ప్రయోక్తగా వ్యవహరించారు. drugs విచారణలో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న navadeep ఈ రోజు ఉదయం 10:20 SIT కార్యాలయానికి వచ్చారు. సిల్వర్ కలర్ పెద్ద కారులో తన తోటి మిత్రులతో కలిసి వచ్చిన navadeep సీరియస్ గా కార్యాలయానికి చేరుకున్నారు. Grey colour pant, white colour shirt తో వచ్చిన navadeep తన షర్ట్ మొదటి బటన్ ను వదిలేయటం, ఫుల్ హ్యాండ్స్ షర్ట్ వేసుకున్న ఆయన తన కప్స్ ను కాస్త మడవటం కనిపించింది. ఇదంతా ఒకెత్తైతే సీరియస్ వదనంతో చకచకా లోపలికి వెళ్తున్న ఆయన హఠాత్తుగా రెండు చేతులు పైకెత్తి రాజకీయ నేత తరహాలో నమస్కారం పెట్టడం పలువురికి షాకింగ్ గా మారింది. తీవ్రమైన ఆరోపణలతో విచారణను ఎదుర్కొంటున్న navadeep విచారణకు వెళ్లే సమయంలో కాన్ఫిడెంట్ అన్న రీతిలో లోపలికు వెళ్లటం గమనార్హం. navadeep బాడీ లాంగ్వేజ్ ను చూస్తే SIT విచారణను ఎదుర్కొనేందుకు వీలుగా ప్రిపేర్ అయి వచ్చినట్లుగా కనిపిస్తోందన్న అభిప్రాయం పలువురి నోట వినిపిస్తోంది. మరి లోపలకు వెళ్లేటప్పుడు కనిపించినంత కాన్ఫిడెంట్ గా బయటకు వచ్చేటప్పుడు ఉంటారా అన్నది ప్రశ్నగా మారింది. అయితే కొన్ని గంటలు వెయిట్ చేస్తే ఈ ప్రశ్నకు సమాధానం తప్పక లభిస్తుందని చెప్పక తప్పదు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.